కుడి ఎడమవైపు బార్డర్ లైన్ బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడను. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. పది నిమిషాల్లో స్వామి వచ్చి పూజ చేసిపోతాడు. ఆ ఊర్లో కాడి ఓపెనింగ్ కాడి అయిపోతాయి. ఫస్ట్ కాడి ఎవరైనా కానీ రెడీ రావాలి. రానా ఫస్ట్ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి.
నారాజన ఫస్ట్ ఫస్ట్ వాటికే పూజ, ఊర్లో లేవు.
ఊర్లో లేదా? సర్లే. రెండో జతగా రావాలి.
రెండు.
రెండో కాడి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట. తొమ్మిది సోప్సావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు. ఆరు శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి ఆశీస్సులతో ఆర్ కంబయ్య గారు, కొత్తకోట. ఏడు శ్రీ బోడబండ తిమ్మగురుడు స్వామి ఆశీస్సులతో ఎల్టీఆర్ బుల్స్ ఎల్ తవ్యశ్రీ గారు, కొత్తకోట, కొత్త బుర్జు. నాలుగు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి. కంబైన్ రాజు గారు, సీసముంతల. ఒకటి జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం. ఎనిమిది
సాయి కొద్దిగా ఇటు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రమేష్ బాబు, బళ్ళారి. కంబైండ్ అశ్వత్థనారాయణ స్వామి ఆశీస్సులతో నిఖిల్ కుమార్, నందకిషోర్ బ్రదర్స్ నందకిషోర్ బ్రదర్స్. ఐదు ఐదో జతగా రావాలి. కల్లమడి కంబైండ్ రమేష్ బాబు.
ఫస్ట్ ఎవరు?
పెన్నోబులు స్వామి ఆశీస్సులతో జి చిన్నకేశవరెడ్డి గారు, పెనకచెర్ల.
ఏడు. ఏడు అంటారు దీన్ని. ఏడు అంటారా? నీదే అంటారు.
పది శ్రీ తిమ్మప్ప స్వామి దేవస్థానం తరపున
అజయ్ అవుట్లాంటి అంటే అండి.
మూడు దేవుని సిటీ మూడు.